N B K one zero నైన్కు సంబంధించి బాలయ్య బాబు గారి టీజర్ ఇవాళ సాయంకాలం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల సమయంలో అయితే విడుదల చేయబోతా ఉన్నారు. ఇక మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు అంటూ అఫీషియల్గా కన్ఫర్మేషన్ కూడా వచ్చేసింది. తమన్ గారి మ్యూజిక్కి, బాలయ్య బాబు గారి ఆ మాసివ్ ఆ లుక్స్కి, మాసివ్ ఫైట్స్కి నెక్స్ట్ లెవెల్ జాతర జరుగుతుంది. సోషల్ మీడియా షేక్ అయిపోవాలి. ఇక ఏ విధంగా రచ్చ ఉంటుందో అనేది ఇంకొద్ది గంటలు మాత్రమే సమయం ఉంది. సాయంకాలం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలకు బాలయ్య బాబు గారి టీజర్తో శివరాత్రి ఆరంభమవుతుంది. నెక్స్ట్ లెవెల్ మాసివ్ జాతర అయితే చేద్దాం. సో ఇక బాలయ్య బాబు గారికి సంబంధించిన స్పెషల్ షోస్ కూడా పలు చోట్ల ఉన్నాయి. అండ్ ఇక ఆ షోస్లో కనుక ఈ టీజర్ పడితే వేరే లెవెల్ జాతర అయితే ఉంటుంది కదా. సో చూద్దాం మరి. ప్రస్తుతానికైతే అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే వచ్చేసింది టైమింగ్కి సంబంధించి ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలు అంటూ. సో ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాం. జై బాలయ్య.